Praise Lord. మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి మరొక వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడు సహాయం చేశాడు. ఒక సేవకుడు తన సేవా జీవితం, ఒక సేవకుని యొక్క సేవా జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఒక అంశాన్ని నేను మీతో మాట్లాడాలని నాకు ప్రేరేపణ కలిగినప్పుడు ఇలా మీ ముందుకు రావటం అనేది జరిగింది. కొద్ది నిమిషాలే ఉంటుంది, జాగ్రత్తగా మీరు వినాలని నేను మనవి చేస్తున్నాను. ఈ విషయాలన్నీ కూడా నేను బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు దేవుడు వ్యక్తిగతంగా నాతో మాట్లాడినటువంటి విషయాలు కాబట్టి మీరు శ్రద్ధగా మీరు వినాలని మనవి చేస్తున్నాను. అంతకుముందు వీడియోలో కొరింథీ రెండవ పత్రిక 4వ అధ్యాయము మొదటి 7 వచనాల్లోంచి మనము ఒక సేవకుడు తన సంఘము ఎదుట తీసుకోవాల్సినటువంటి 5 ప్రముఖమైనటువంటి తీర్మానాల గురించి నేను మీతో చెప్పడం జరిగింది. ఈ విషయాలు మనం నేర్చుకునే ముందుగా కొరింథీ సంఘం యొక్క బ్యాక్గ్రౌండ్ అనేది మనము తెలుసుకోవాలి. కొరింథీ పత్రికను పౌలు ఎందుకు రాయాల్సి వచ్చింది అనేటువంటిది మీరు తెలుసుకోవాలి. పౌలు తన ఎఫెసులో ఉన్నాడు. ఎఫెసులో ఉన్న పౌలు తిమోతిని కొరింథీ సంఘం ఎలా ఉందో చూడమని పంపిస్తాడు. తర్వాత తిమోతి వెళ్ళి అక్కడ కొరింథీ సంఘంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా గమనించి కొరింథీ సంఘాన్ని దర్శించి అక్కడ అయ్యా పరిస్థితులన్నీ అట్లానే ఉన్నాయి, ఏమీ కూడా మారలేదు అని చెప్పినప్పుడు ఇంకా తిమోతి ఏం చెప్తాడంటే అక్కడ బహుశా దొంగ అపోస్తలులు అనేటువంటి వాళ్ళు సంఘంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులను చెడగొడుతున్నారు, కొన్ని కొత్త బోధనలను రేపుతూ చెడగొడుతున్నారని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు తీవ్రమైనటువంటి గద్దింపుతో ఈ లేఖను, రెండవ లేఖను పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తాడు. అప్పుడు ఆ తర్వాత తీతు వచ్చి అక్కడ ఉన్నటువంటి సంగతులన్నీ కూడా తెలుసుకుంటాడు. కాబట్టి పౌలు గారు మరలా మూడవసారి కొరింథీ సంఘాన్ని దర్శించాలని కూడా అనుకుంటాడు. ఇది క్లుప్తమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఈ కొరింథీ సంఘం రెండవ పత్రిక రాయటానికి బ్యాక్గ్రౌండ్ అనమాట. సరే, మనం ఇప్పుడు 4వ అధ్యాయంలోనికి వద్దాం. ఒక సేవకుడు, ఒక సేవకుని యొక్క క్రైస్తవ జీవితం అనేది ఎలా ఉండబోతుంది, తన పరిచర్య ప్రారంభించిన తర్వాత, సేవ ప్రారంభించిన తర్వాత తన క్రైస్తవ జీవితం ఎలా, తన సేవా జీవితం ఎలా ఉండబోతుంది అనేది పౌలు మాట్లాడుతున్నాడు. ఇక్కడ 8వ వచనం నుండి 18వ వచనం వరకు కూడా సుమారుగా 10 వచనాల్లో ప్రముఖంగా ఆరు ముఖ్యమైనటువంటి విషయాల్లో పౌలు గారు రైజ్ చేసి చెప్తాడు. మొదటి విషయము 8వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, ఎటు పోయినను శ్రమపడుచున్నను, ఇరికింపబడు వారము కాము, అపాయములో ఉన్నను కేవలం ఉపాయము లేని వారము కాము. ఇది మొదటి విషయము పౌలు గారు రైజ్ చేసి చెప్తున్నటువంటి విషయం. ఒక సేవకుడు సేవ చేసే సందర్భంలో, సేవ చేస్తున్నటువంటి క్రమంలో తను ఎటు వెళ్ళినా తనకు శ్రమే ఎదురవుతుంది అనేది చెప్తూ ఉన్నాడు. నిజమే కదండి, ఎటు వెళ్ళినా సేవకునికి ఏం ఎదురవుతుంది? శ్రమ మాత్రమే ఎదురవుతుంది. పౌలు గారు జీవితంలో శ్రమలు ఎదురు కాలేదా? తను ఎన్ని శ్రమలు పడ్డాడో మీకు మచ్చుకు 2-3 చెప్తాను. తను అధికారుల దగ్గరికి ఈడ్చుకుని వెళ్ళబడ్డాడు. కొన్నిసార్లు సాధారణంగా పంపబడినప్పటికీ కొన్నిసార్లు ఈడ్చుకుని పోబడ్డాడు. కొట్టుతూ అధికారుల దగ్గర తీసుకెళ్లారు. ఫేస్తు దగ్గరికి, ఫెలిక్స్ దగ్గరికి, అగ్రిప్ప రాజు దగ్గరికి, ఇంకా రోమా ప్రభుత్వ అధికారుల దగ్గరికి ఎన్నిసార్లు తను తీసుకెళ్ళబడ్డాడో. తర్వాత ఎన్నోసార్లు పడవ, తను ప్రయాణం చేస్తున్న పడవ పగిలిపోయింది. తన దగ్గర ఉన్నటువంటి వాళ్ళ టీం నిమిత్తం తన చేతులతో కష్టపడి పనిచేయడం మనం చూస్తాం. కొన్నిసార్లు అర్ధరాత్రులు రహస్యంగా గంపలోంచి దింపబడి రహస్యంగా తను ప్రయాణం చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితులు వచ్చినాయి. 3 సార్లు కొరడా దెబ్బలు తిన్నాడు. 3 సార్లు రాళ్లతో కొట్టబడ్డాడు. రాత్రంతా సముద్రంలో గడిపాడు. రాత్రి పగళ్ళు సముద్రంలో గడిపాడు. 5 సార్లు యూదుల చేత కొరడా దెబ్బలు, 31 తక్కువ 39 కొరడా దెబ్బలు 5 సార్లు తిన్నాడు. అనేక సార్లు చెరసాల పాలయ్యాడు. ఇవన్నీ ఏంటండి? శ్రమలు కాదు ఇవన్నీ కూడా. ఒక సేవకునికి తన సేవా జీవితం ఎలా ఉండబోతుంది అంటే, ఇది నేను మీకు మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, కానీ ఇలానే ఉంటుంది అని పౌలు గారు చెప్పడం జరిగింది. అనేక శ్రమలు ఎటు పోయినను శ్రమ పడుచున్నాను. అయితే ఇక్కడ పౌలు గారు చెప్పే విషయము, ఇరికించబడుతున్నటువంటి వారము కాము. అంటే అపాయములో ఉన్న కేవలం ఉపాయము లేనటువంటి వారము కాము. అంటే ఎన్నో శ్రమలు పడుతున్నాడు అని చెప్పి శ్రమ పెట్టే కొలది అసలు తెలివి లేకుండా మూర్ఖంగా శ్రమలోకి వెళ్ళిపోయాడంటే లేదు. అపాయం వచ్చినప్పుడు ఉపాయం కూడా దేవుడు తనకిచ్చాడంట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
పౌలు గారిని రోమా సైనికులు బంధించి తనని ఏం చేస్తారంటే విచారించకుండానే శిక్షించడానికి ప్రయత్నం చేసినప్పుడు తన ఉపాయం వాడతాడు అక్కడ. ఏంటి, మీరు ఒక రోమా పౌరుణ్ణి విచారించకుండానే మీరు జైల్లో వేసేస్తారా, శిక్షిస్తారా మీరు అని అడిగినప్పుడు ఆ శిక్షించేటువంటి వాళ్ళ రోమా సైనికులందరూ కూడా భయపడతారు. అమ్మో ఇతను రోమా పౌరుడు అంట అని చెప్పేసి తనను శిక్షించడం ఆపేస్తారు. అంటే ఏం చేస్తున్నాడు, ఉపాయాన్ని కూడా ఆలోచన చేస్తున్నాడు. ఎటు వెళ్ళినా శ్రమే, అయినా సరే ఇరికించబడలేదు. అపాయంలో ఉన్నాడు, ఉపాయం లేనటువంటి వాడు కాదు. మొదటి విషయం. రెండవది, ఎటు వెళ్ళినా సరే తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. చాలాసార్లు తరుమబడ్డారు. అపొస్తలుడైన పౌలు తనతో ఉన్న టీం ఎన్నోసార్లు తరుమబడ్డారు. ఎక్కడ దొరుకుతారా పట్టుకుందామని చూశారన్నమాట. అయినా సరే దిక్కు లేనటువంటి వాడైతే కాదు. తరుమబడి ఊరు లేకుండా, లేకపోతే ఎవరు ఆదరించే వాళ్ళు లేకుండా అయితే ఎన్నోసార్లు పౌలు తరుమబడ్డాడు. తరుమబడినప్పటికీ తనని చేరదీసే వాళ్ళు లేరు, దిక్కులేక పడిపోయాడు, దిక్కులేక ఎక్కడన్నా చచ్చిపోయాడు అనేటువంటి సందర్భాలు ఎక్కడ మనకు కనపడవు. అంటే సేవకుడు తన క్రైస్తవ జీవితంలో తరుమబడినప్పటికీ కూడా తనను చేరదీసే వాళ్ళు తప్పకుండా ఉంటారు. పౌలుని ఎన్నోసార్లు తరిమారు. తరిమినప్పుడు సమాజ మందిరపు అధికారులు చేరదీశారు తనని. యాసోను అనేటువంటి ఒక సమాజ మందిరపు అధికారి, క్రిస్పు అనేటువంటి ఒక సమాజ మందిరపు అధికారి. తర్వాత తను రోమాలో పనిచేయడానికి వెళ్ళినప్పుడు, అప్పుడే రోమా నుంచి వచ్చినటువంటి కొరిందులు పనిచేయడానికి వెళ్ళినప్పుడు, అప్పుడే రోమా ప్రభుత్వం వెళ్ళిపోమని చెప్పితే కొరిందుకు వచ్చి పనిచేస్తున్నటువంటి అకుల ప్రిస్కిల్ల తను చేరదీశారు. తరుమబడ్డారు, కానీ చేరదీసేటువంటి వాళ్ళు లేకపోలేదు. మీరు తరుమబడుతున్నా, సేవకుడు తరుమబడుతున్నా నిన్ను చేరదీసేవాడు తప్పకుండా ఉంటాడు, దేవుడు వాళ్ళని పెడతాడు అనేటువంటి విషయం మీరు మర్చిపోకూడదు. పడద్రోయబడ్డారు చాలాసార్లు. పడదోయబడిన నశించేటువంటి వారము కాము అని అంటాడు. చాలాసార్లు పడదోయబడినప్పటికీ కూడా ఒక సందర్భంలో అయితే తనని పూర్తిగా రాళ్లతో కొట్టి ఇతను చచ్చిపోయాడు అని చెప్పేసి ఈడ్చుకుంటూ ఊరి అవతలకి, పట్టణం అవతలకి తీసుకుని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అక్కడే వేరొకళ్ళు అయితే నశించిపోయాం, మేము చచ్చిపోయాం, ఇంకా ఈ పనిని వదిలిపెట్టేద్దాము అని ఎంతో ఆలోచన చేసి వదిలిపెట్టేస్తుంటారు. కానీ ఇతను అలా కాదండి. ఈడ్చుకుంటూ వెళ్ళిపోయి ఆ పట్టణం అవతలకి తీసుకెళ్ళిపోయినా సరే, శిష్యులందరూ కూడా చుట్టుపక్కల నిలబడి ఇతను చచ్చిపోయాడేమో అని అనుకుంటున్నా సరే, మరలా లేచి తనను ఎక్కడైతే కొట్టారో ఆ పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించినటువంటి వాడు పౌలు గారు. అందుకని మీరు జ్ఞాపకం చేసుకోవాలి, నశించబడినా సరే వదిలిపెట్టేటువంటి వారు వీళ్ళు కాదు. మొదటిది, ఎటు వెళ్ళినా శ్రమ పడ్డారు. రెండోది, ఎటు వెళ్ళినా తరంబడ్డారు. మూడో విషయాన్ని నేను చెప్తాను. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చున్నాము. మూడోది పౌలు చెప్తున్నటువంటి విషయము, యేసు యొక్క ఎక్కడికి వెళ్ళినా సువార్త ప్రకటించడానికి యేసు యొక్క జీవాన్ని తీసుకుని వెళ్తున్నాడు. యేసు యొక్క జీవాన్ని మోసుకుని వెళ్ళేటప్పుడు తన మరణ అనుభవాలు మోసుకుని వెళ్తున్నాడంట. ఎంత చక్కని అద్భుతమైనటువంటి మాట అండి. ఒక సేవకుడిని ఇంతకంటే ధైర్యపరిచేటువంటి మాటలు ఏమైనా ఉంటాయా? ఎక్కడికి వెళ్ళినా సువార్తలోని జీవాన్ని తీసుకుని వెళ్తున్నారంట. కానీ అదే సమయంలో ఆ జీవాన్ని నింపడానికి తనలో ఉన్నటువంటి మరణ అనుభవాలని మోసుకుని వెళ్ళి జీవాన్ని ప్రకటిస్తున్నారంట. ఎంత చక్కని మాట. తనలో ఉన్నటువంటి మరణ అనుభవాల్ని ప్రకటిస్తూ యేసు యొక్క జీవాన్ని మోసుకుని వెళ్తున్నాము అని అంటారు. ఇది ఒక సేవకుడికి నేర్చుకోవాల్సినటువంటి మూడవ పాఠం. నాలుగవ పాఠాన్ని నేను మీతో చెప్తాను. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకము అవుచున్నవి. ఒక సేవకుడు సేవ చేసేటువంటి సమయంలో సేవకునికి మరణం వస్తుంది. వాక్యం వింటున్నటువంటి, వాక్యము ఎరగనటువంటి, విశ్వాసములో లేనటువంటి వారికి జీవం వస్తుంది అని వాక్యం చెప్తుంది. పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు. వాక్యం ఎరగనటువంటి వాళ్ళకి జీవం వస్తుందంట, వాక్యం ప్రకటిస్తున్నటువంటి వాళ్ళకి మరణం వస్తుందంట. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమవుచున్నవి. కాబట్టి మాలో ఏమవుతుంది? మరణం. మరణం వచ్చిన వెంటనే సేవకుడు మరణించాడు అన్న వెంటనే, అమ్మో సేవకుడు మరణించాడు, సేవకుడు మరణించాడు, ఎంతో వ్యతిరేకత వచ్చేసింది అని చెప్పేసి మనం చాలా తల్లడిల్లిపోతూ ఉంటాం. కానీ బైబిల్లో పౌలు గారు ముందే చెప్పాడు, సేవకునికి మరణం, జీవం ఎవరికి? ఈయన మరణిస్తూనే ఆ మరణ అనుభవాలతో జీవాన్ని ఇస్తాడు, జీవాన్ని ప్రకటిస్తాడు అని చక్కగా పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అంత అద్భుతమైన విషయం. ఇది నాలుగో విషయం. ఐదో విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఈ సేవకుని యొక్క సేవా జీవితంలో మరొక ఐదవ విషయం ఏంటంటే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్న అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఈ సేవ చేసేటువంటి క్రమంలో ఈ బాహ్య పురుషుడు క్రమక్రమంగా క్షీణిస్తాడు అనేటువంటిది పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటిది? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనము? బాహ్య పురుషుడు దినదినం క్షీణించడం ఏంటి? ఆలోచన చేసినట్లే చాలామంది ఇలా అర్థం చేసుకుంటారు. మన శరీరం కాబట్టి శరీరం ప్రతిరోజు ముసలిదైపోతుంటుంది కదా అని అనుకుంటాం. కరెక్టే, అది నిజమే. కానీ ఈ సందర్భంలో మనం ఎలా అర్థం చేసుకోగలుగుతాం? బాహ్య పురుషుడు సేవ చేసేటువంటి సేవకుడు దెబ్బలకు ఓర్చుకుని, శ్రమలకు ఓర్చుకున్నప్పుడు తన బాహ్య శరీరం క్షీణిస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంతమందికి నేను కొన్ని సాక్ష్యాలు విన్నాను. పౌలు గారిని మనం చూద్దాం. పౌలు గారికి ఒక కన్ను సరిగా కనపడదని బైబిల్ని స్పష్టంగా మనం చదివినప్పుడు అర్థమవుతుంది. పౌలు గారు అంతా తన యొక్క దేహం నిండా దెబ్బలే ఉన్నాయి. పౌలు గారి యొక్క దేహము నిండా దెబ్బలే. తన శరీరం క్షీణించిపోతుంది. బహుశా తన కాలు సొట్టగా ఉండొచ్చేమో, లేకపోతే ఒక సేవకుని యొక్క కాలు సొట్టపోవచ్చు, చేయి సొట్టపోవచ్చు, కన్ను సరిగా కనపడకపోవచ్చు, ఇంకా శరీరం కృషించిపోవచ్చు, బలహీనుడిగా అయిపోవచ్చు, శరీరం కృషించిపోవచ్చు. కానీ తన అంతరంగ పురుషుడు మాత్రము దిన దినము నూతన పరచబడుచున్నాడు అని చెప్తున్నాడు. ఎంత గొప్ప అనుభవం, ఐదవ అనుభవం. ఆరవది, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము గనుక క్షణమాత్రముండు ఈ మా చులకని శ్రమ మా కొరకు అంతకంత ఎక్కువైన నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలైనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఇక్కడ తను పొందినటువంటి క్రైస్తవ ఒక సేవకుడు క్రైస్తవ జీవితంలో పొందుకున్న శ్రమ అంతటినీ కలిపి ఒక్క మాటలో చెప్తున్నది ఏంటంటే, క్షణమాత్రమే ఉండేటువంటి శ్రమ. ఆ క్షణమాత్రం ఉండే శ్రమ కొంతమందికి ఎలా ఉంటుందంటే, సేవ చేస్తున్నంత కాలము నేను శ్రమలు అనుభవిస్తానే ఉన్నాను. బహుశా నువ్వు 10 సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉండొచ్చు, 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి, ఇప్పటికీ నువ్వు శ్రమ పడుతూనే ఉండొచ్చు. కానీ పౌలు దాన్ని ఎలా పోలుస్తున్నాడంటే, నువ్వు 40 సంవత్సరాలు శ్రమ అనుభవించినా సరే అది చులకనైనటువంటి శ్రమ, క్షణమాత్రం ఉండేటువంటి శ్రమ. ఎందుకని? భూమి మీద ఉంటున్నటువంటి మనకు ఆ 80 సంవత్సరాల, 90 సంవత్సరాల జీవితం అంతా కూడా క్షణంగానే దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే నిత్యత్వానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి జీవితం అనేది లెక్క పెట్టలేం మనం. కొన్ని వందల సంవత్సరాలు, వందల సంవత్సరాలు మనం నిత్యమైన మహిమను పొందుకుంటాం. ఒక సేవకునిగా ఈరోజు సేవకులు ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే మీకు నేను ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాను. ఒక సేవకుని యొక్క క్రైస్తవ జీవితం ఎలా ఉంటుంది? ఎటు వెళ్ళినా శ్రమ పడతారు, ఎటు వెళ్ళినా తరమబడతారు. భయపడద్దు, మిమ్మల్ని ఆదరించే వాళ్ళు ఉన్నారు. ఎటు వెళ్ళినా శ్రమ పడతారు, భయపడద్దు, మీకు ఉపాయాన్ని దేవుడు ఇస్తాడు. ఎక్కడికి వెళ్ళినా మీలో ఉన్న జీవాన్ని మోసుకుని వెళ్ళండి, మరణ అనుభవాలు మోసుకుని వెళ్ళండి. నాలుగోది, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు మరణం రావచ్చు, వాక్యం వింటున్నటువంటి వారికి జీవం ప్రకటించండి. ఐదవది, మీ బాహ్య పురుషుడు క్షీణిస్తాడు ఈ క్రమంలో సేవా జీవితంలో, కానీ దినదినము కూడా మీరు నూతనపరచబడుతూ ఉంటారు. మీ అంతరంగ పురుషుడు నూతనపరచబడతాడు. ఆరవది, దృశ్యమైన వాటి కోసం మీరు పని చేయకండి, క్షణమాత్రమే ఈ చులకనైన శ్రమ. నిత్యమైన అదృశ్యమైనటువంటి వాటి కోసం మీరు పనిచేయండి. నిత్యమైనటువంటి మహిమను దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. సేవ చేస్తున్న ప్రతి సేవకుడు కూడా దేవునిలో ఎదుగును గాక. ఆమేన్.